ఆధ్వర్యంలో హ్యాండ్ వాషింగ్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ దేవసేన హాజరై విద్యార్థులందరూ ప్రతిరోజు చక్కగా చేతులు శుభ్రపరచుకోవాలి, అలా శుభ్రపరచుకోవడం ద్వారా ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయని తెలిపారు.
స్టెప్ త్రీ వేళ్ల సందున చూడండి.
మునివేళ్ళు అరచేతిలో తడి చేసి ఇట్లా అనుకోవాలన్నమాట.
స్టెప్ ఫోర్ మునివేళ్ళు ఉన్నాయి కదా, గెలుపుల సందున ఏమైనా ఉన్నా, అక్కడ ఎదురు గోడలు ఏమైనా ఉన్నా కానీ ఇలా ఇలా పెట్టచ్చు, మళ్ళీ తిప్పి ఇలా పెట్టుకోవచ్చు.
Step five. Okay,
అన్ని వేళ్ళు వేళ్ళు చూడండి అమ్మా, ప్రతి వేలు రెండు చేతులు ఇవి.
అన్ని వేళ్ళు అనుకోవాలమ్మా.
ఒక చేయి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో చేయి కూడా.
Next step six.
చూడండి, అరచేతిలో ఒక చేతి అరచేతిలో మీ మునివేళ్ళు పెట్టుకొని ఇలా ఇది ఇలా అనుకోవాలి.
స్టెప్ సెవెన్ కింద పెట్టుకోండి అమ్మా, తడి చేసుకోవడం కాదు నీళ్ళు.
స్టెప్ సెవెన్ చూడండి, మణికట్టు
ఇంకా మీరా అరే ఇక పోయి పోయి
ప్లేట్లో పోయిరా
ముందు పెట్టుకోండి ప్లేట్ కింద
అరే మీరు బాయ్స్ పోయండి అమ్మ.
కింద పెట్టుకోండి, కింద పెట్టుకుని చేయండి.
పోయిరా పోయిరా వాడికి పోయి
మన వాళ్ళు మొన్న మీటింగ్ చేసి అడిగారు, మన కలెక్టర్ గారు వాళ్ళు దీని పక్క జిల్లాలో అడుగుతున్నారు బ్లీచింగ్ తోటి ఇట్లా ఏం చేస్తున్నా వాళ్ళు కొంచెం మాటలు అడిగారు. అది
Step three
Between the fingers, వేళ్ల మధ్యన ఇలా ఇంటర్లాకింగ్ అనమాట.
వేళ్ళ మధ్య అమ్మ.
వేళ్ళు ఒకదాని తోటి కలిసిపోవాలి ఇట్లా. ఓకే, స్టెప్ ఫోర్ లోపల కలుపుకోవాలి. ఇదిగో ఈ వేలు ఇలా, ఈ వేలు ఇలా, ఈ వేలు ఇలా, ఈ చేతిలో పోవాలి.
ఇది
మా ఇలా పెట్టుకోవాలి.
అరిచే గీక్కోవడం కాదు రే. అరే
సీరియస్గా ఉండాలి చేసేటప్పుడు.
స్టెప్ ఫైవ్ ఏళ్ళు, అది అన్ని ఏళ్ళు, పదేళ్ళు.
స్టెప్ ఫైవ్ ఏళ్ళు, స్టెప్ ఫైవ్ అమ్మాయి ఫింగర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ఏలు
ప్రతి వేలు ఒక్కొక్క వేలు ఇలా ఇలా అలా ప్రతి వేలుని ముక్కుడితో ఇట్లా అనాలి ఒకదాన్ని, మళ్ళీ ఈ చేతితోటి ఎట్లా.
అలా రెండో చేతి వేలు కూడా.
మీ ఏళ్ళు మీ దగ్గర ఉండే.